భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే గబ్బా వేదికగా జరిగిందో దానిలో మొదటి ఇన్నింగ్స్లో ట్రావిస్ హెడ్ రెచ్చిపోయి మరీ సెంచరీతో కదం తొక్కాడు. వరుసగా భారత బౌలర్లందరినీ కూడా ఊచకోత కోసి సిక్స్లు ఫోర్లతో చెలరేగిపోయాడు. దాంతో ఏకంగా ఆసీస్ స్కోర్ నాలుగు వందల యాభైకి పరుగులకు పైగానే భారత్ లక్ష్యంగా మారింది. ఆ తర్వాత వర్షం అనేది మన భారత జట్టుకు ఒక అదృష్ట వరంగా మారింది. సాధారణంగా వర్షం అనేది భారత జట్టుకి ఎప్పుడూ ప్రతికూలంగానే మారుతుంది. చాలా అరుదుగా భారత జట్టుకు వర్షం కలిసి వస్తుంది. అలాంటి కలిసి వచ్చే మ్యాచ్ల్లో ఈ మ్యాచ్ కూడా, అంటే గబ్బా మ్యాచ్ కూడా ఒకటని చెప్పొచ్చు. దాంతో భారత జట్టు ఫాలో ఆన్ గడ్డ నుంచి బయటపడి ఇక మళ్ళీ ఇన్నింగ్స్ని ప్రారంభించే లోపు మళ్ళీ వర్షం పడడం, ఆ మ్యాచ్ కాస్త రద్దవ్వడం, ఇక సిరీస్ ఒకటి ఒకటితో సమం అవ్వడం జరిగింది. ఈ క్రమంలో ట్రావిస్ హెడ్ స్పందిస్తూ ఏమన్నాడంటే, కొన్ని కొన్ని సందర్భాలలో ఆట కన్నా అదృష్టం ఎక్కువగా సినిమాలోకి వస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఓర్పుగా ఉండటం తప్ప పెద్దగా ఒరిగేది ఏమీ ఉండదు. అంతేకాకుండా ఈ మ్యాచ్ ఫలితం గురించి పక్కన పెట్టేస్తే వ్యక్తిగతంగా మనం సాధించిన రికార్డులే ఈ మ్యాచ్కి చిహ్నాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. అయితే భారత జట్టు గురించి నేను కొన్ని విషయాలైతే విన్నాను, కానీ ప్రస్తుతానికైతే నేను దాన్ని పర్సనల్గా కూడా చవి చూస్తున్నాను. వాళ్ళలో ఏ ఒక్కళ్ళు గొడవకు దిగినా లేకపోతే ఏ ఒక్కరు అన్యాయం అన్యాయంగా మాట్లాడినా కూడా మొత్తం జట్టంతా కూడా ఏకమైపోయి ఐకమత్యంగా ప్రత్యర్థిని ఎదుర్కొంటారు. అది ఆటలో అయినా బరిలో అయినా బరి బరి కాకుండా మైదానం బయటైనా నాకు అదే అనిపించింది. ఇక సిరాజ్ విషయంలో కూడా వాళ్ళందరూ ఒకటే మాట మీద ఉన్నారు. ఇక మా కెప్టెన్ గురించి చెప్పాలి అంటే తను నా తను మొత్తం అంతా కూడా నా వ్యక్తిగతానికే వదిలేశాడు. దానికి నేనేమి బాధపడట్లేదు. కానీ భారత జట్టు ఐకమత్యత చూస్తే ఒక రకంగా హ్యాపీగానే అనిపించింది. అయితే కొన్ని సందర్భాలలో ప్రత్యర్థి ఆటగాడు ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు మనం చెప్పేది వినాలి, విని స్పందించాలి. అలా స్పందించలేని సమయంలో వాళ్ళు అవతల వ్యక్తిది తప్పని మాత్రం నిందించకూడదు అంటూ ట్రావిస్ హెడ్ సిరాజ్ గురించి చెప్పకనే చెప్పాడు. అంతేకాకుండా ఈ మ్యాచ్ కేవలం రికార్డులకే కానీ ఫలితాన్ని సూచించలేదని, బాధ ఆటగాళ్ళకి మిగిలిందని పేర్కొన్నాడు.